తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు senior political analyst Dv Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయిన తమ్మినేని సీతారాం గారి మీద టీడీపీ నాయకులు అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని ఫిక్స్ అయ్యారు అని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏంటి అవిశ్వాస తీర్మానం? ఇది పెట్టడం వల్ల యూజ్ ఏంటి?
ఎన్నికలకి ఇంకా డెబ్భై రోజులు ఉంది.
అవును.
రెండున్నర నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. రేపు లాస్ట్ సెషన్స్, ఏది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్, రేపు ఒక మూడు రోజుల పాటు సభ పెడుతున్నామని కూడా నిన్న క్యాబినెట్లో చెప్పారు. ఈ మూడు రోజుల్లో మరి జరిగేటటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి? ఒకటి మీరన్నది స్పీకర్పై అవిశ్వాసానికి తెలుగుదేశం సన్నద్ధం అవుతుంది.
అవును.
దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఆయన కొంతమంది ఎమ్మెల్యేలకి సీట్లు నిరాకరించాడు. తన పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు నిరాకరించడంతో వాళ్ళంతా రెబల్ అయ్యారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ఈ ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పుడు ఐదు లిస్టులలో ఒక ఇరవై ఐదు మందికి మొండి చేయి చూపించాడు. ఇప్పుడు ఈ ఇరవై ఐదు మంది జగన్మోహన్ రెడ్డి మీద కసిగా ఉన్నారు, తిరుగుబాటు చేస్తున్నారు.
అవును.
మనం చూసాం వరుస పెట్టి. నిన్న కూడా ఆదిమూలం మాట్లాడాడు సత్యవేడు ఎమ్మెల్యే. ఏంటి ఎస్సీలతో ఏ విధంగా చెలగాటం ఆడుతున్నారు, సీఎం సొంత సామాజిక వర్గం పెత్తందారులు ఎలా చెలరేగిపోతున్నారు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా మేము సీటు కోసం. అతనికి ఎంపీ టికెట్ ఇచ్చారు, కానీ ఎంపీ టికెట్ ఇచ్చినా కాదని జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు ఎగరేశారు. లోకేష్ను కూడా కలిసినట్టున్నాడు, ఏది తెలుగుదేశంలో చేరతాడో ఏదో మొత్తానికి కా. ఇట్లా వీళ్ళందరూ కూడా కొంతమంది జనసేనకి కొంతమంది తెలుగుదేశంకి మళ్ళుతున్నారు.
అవును.
అంటే ఏంటి, ఒక రకంగా అధికార పార్టీలో ముసలం పుట్టింది. ఇప్పుడు ఎవరైతే గత శాసన మండలి ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారో ఒక నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీ అభ్యర్థిని పంచుమర్తి అనురాధకు ఓటేసి గెలిపించారనేది ఉంది.
అవును.
వాళ్ళు మేము వేయలేదంటారు, వీళ్ళు వేశారంటారు. ఇంతవరకు అదేమి తెలియదు. ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బలాబలాలు ఎలా ఉన్నాయి? నూట యాభై ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్కి, ఇరవై మూడు తెలుగుదేశంకి గెలిపించారు. ఇరవై మూడులో నలుగురిని లాగేసుకున్నారు.
అవును.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
అవును.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పెద్ద సుద్దులు చెప్పాడు. ఏది అసలు మామూలు నీతి శతకాలు కాదు, పరవస్తు చిన్నయ్య సూరి కూడా అల్లాడిపోతాడు ఆ విలువలతో కూడిన రాజకీయాల గురించి.
<laughs>
మొదటి సభలోనే ఉపన్యాసాలు దంచేసి గతంలో చంద్రబాబు ఏ విధంగా అయితే ఆయన ఎమ్మెల్యేలని లాక్కున్నాడో అలా తను లాక్కోను, ఫిరాయింపుల వ్యతిరేక చట్టం ఒకటి తెస్తున్నాను, తెచ్చాడు.
ఉమ్.
దానికి స్పీకర్ సీతారాం గారు అయితే అసలు మామూలుగా ఎత్తల, ఆకాశానికి ఎత్తేసాడు.
ఉమ్.
ఏమని, విలువలతో కూడిన రాజకీయ నేత, ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇంత విలువలు కలిగిన వాడిని అసలు ప్రపంచంలో చూడలేదంటూ సీతారాం గారు అసలు స్పీకర్ డయాస్ మీద నుంచి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని కొనియాడారు.
ఉమ్.
అసలు భారత రాజకీయాలకే దిక్సూచి అన్నారు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని.
ఓకే.
కట్ చేస్తే ఆ ఫిరాయింపుల చట్టం తొంగలో దొక్కారు.
ఉమ్.
నలుగురు తెలుగుదేశం ఎమ్మెల్యేలని లాగేసుకున్నాడు. ఏంటి? మద్దాలిగిరి, కరణం బలరాం, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్.
ఉమ్.
వీళ్ళు నలుగురు ఎటు వెళ్ళారు? వైసీపీకి వెళ్ళారు.
వైసీపీలోకి వెళ్ళారు.
అంటే తెలుగుదేశం బలం ఇరవై మూడు నుంచి పడిపోయింది పంతొమ్మిదికి, వీళ్ళు పెరిగారు నూట యాభై ఐదుకి.
పడిపోయింది పంతొమ్మిది.
ఇలా నడుస్తూ ఉన్నప్పుడు కౌన్సిల్ ఎలక్షన్ జరిగింది.
ఉమ్.
గెలవలేకపోయినా తెలుగుదేశం క్యాండిడేట్ని పెట్టింది.
ఉమ్.
ఎవరు? పంచుమర్తి అనురాధ, బీసీ మహిళ.
ఉమ్.
ఎమ్మెల్యేల కోటా నుంచి జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలో వైసీపీ వాళ్ళ గెలుపు దేవుడెరుగు, గన్ షాట్గా అనురాధ గెలిచింది.
ఉమ్.
అంటే ఫస్ట్ విన్ ఆమెదనమాట.
ఓకే.
గెలవాల్సిన వైసీపీ వాళ్ళ ఏమో ఇంకా గెలుపు నిర్ధారణ కాకముందే అనురాధ గెలిచేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోయారు. ఏంటి అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. మేము నలుగురిని తూపోయాం కదా, పంతొమ్మిదితో ఎట్టా గెలుస్తుందంటే ఆమెకి ఎన్ని వచ్చాయి? ఇరవై రెండో ఇరవై మూడో వచ్చాయి.
ఉమ్.
అంటే ఏ నలుగురినైతే తీసుకువెళ్ళారో మరో నాలుగు ఓట్లు ఆమెకి పడ్డాయి.
అవును,
వెళ్ళిన నలుగురు వైసీపీకి వేస్తే వైసీపీలో ఎవరో నలుగురు ఈమెనేసి గెలిపించారు.
సరిపోయింది.
ఇక ఆయన జుట్టు పీక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదో ఎంక్వైరీలు చేసి చివరికి వీళ్ళు నలుగురు అటేశారని నిర్ధారించి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీళ్ళని బలిపశువులు చేశారు.
ఉమ్.
వీళ్ళని సస్పెండ్ కూడా చేశారు.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేశాడు? సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ చీటీలు చించేస్తున్నాడు. ఒక పాతిక ఇరవై ఎనిమిది మందికి సీట్లు లేవు. వీళ్ళంతా కూడా ఎటు ఓటేసే అవకాశం ఉంది? టీడీపీకి ఓటేసే అవకాశం ఉంది.
ఉమ్.
ఇప్పుడు రాజ్యసభ ఎన్నికలు వచ్చాయి. ఇదే టైంలో మూడు సీట్లు గెలవాలి.
ఉమ్.
మూడు సీట్లు ఖాయంగా గెలవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు గుండె లబ్డబ్ లబ్డబ్ అంటుంది. ఏది సేమ్ అదే ఎపిసోడ్ రిపీట్ అవుద్దా?
ఉమ్.
మూడు సీట్లలో ఒక సీటు తెలుగుదేశం గెలుస్తుందా? ఎందుకని వాళ్ళ ఇరవై మూడు వాళ్ళకున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పాతిక మంది ఈయన సీట్లు చించేసిన క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఈ ఎలీజా, అర్దర్, జొన్నలగడ్డ పద్మావతి, వీళ్ళందరూ మళ్ళీ తెలుగుదేశం వేస్తారనే భయం పుట్టి ఆయన రేపు ఢిల్లీ వెళ్తున్నట్టుగా తెలిసింది.
ఉమ్. ఓకే.
బీజేపీకి ఏదో రాజ్యసభ ఇస్తాను, తెలుగుదేశాన్ని పెట్టద్దని చెప్పడానికో ఏదో మొత్తానికి ఇటు రాజ్యసభ గండం ఇలా నడుస్తుంటే ఇప్పుడు ఎత్తుగడలు ఎలా వేశారు?
ఈ నలుగురు ఎవరైతే అనురాధకి ఓటేసి గెలిపించారన్న అనుమానం ఉందో సస్పెండ్ చేశారో వాళ్ళ నలుగురిని, తర్వాత తెలుగుదేశం నుంచి ఇటేపు వచ్చినటువంటి నలుగురిని, ఎనిమిది మందిని, ఎమ్మెల్సీ ఒక ఆయన ఉన్నాడు రామచంద్రయ్య, అతని మీద యాక్షన్ తీసుకుంటామని నోటీసులు పంపారు ఫిరాయింపుల వ్యతిరేక చట్టం కింద.
ఓకే.
వీళ్ళు దానికి టైం అడిగారు. ఈ హెల్త్ బాగాలేదని క్వశ్చన్ గ్రౌండ్స్లో కొంతమంది అడిగారు, కొంతమందికి ఏమో మేము ఆ సాక్ష్యాధారాలు మా మీద సబ్మిట్ చేసి రుజువు చేసుకోవాలి, కొంత టైం ఇవ్వమడిగారు. కోర్టుకు కూడా వెళ్ళారు. అంటే బంతి ఇప్పుడు కోర్టులో ఉంది.
ఓకే.
ఇప్పుడు స్పీకర్ గారు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని సస్పెండ్ కాదు, వీళ్ళని అసలు బర్తరఫ్ చేయాలి, వీళ్ళని అనర్హులుగా ప్రకటించబోతున్నాడు. రేపొద్దున సెషన్స్ కూడా దానికే.
ఓకే.
రేపటి అసెంబ్లీ సమావేశాల్లో వీళ్ళని కనుక బర్తరఫ్ చేస్తే, ఏది టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిన వాళ్ళని చేయకుండా వైసీపీ నుంచి టీడీపీ వైపు వెళ్ళిన వాళ్ళని చేస్తున్నారు.
ఓకే. అందుకు
అందుకని ఇప్పుడు అసలు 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 అస్త్రం నువ్వు చెప్పిన అస్త్రం బయటికి తీశారు.
<laughs>
ఏది? టార్గెట్ సీతారాం.
అవును.
స్పీకర్ గారినే టార్గెట్ చేస్తే అవిశ్వాసం పెడదాం.
అవునవును.
అవిశ్వాసం పెడితే ఏమవుతుంది? అవిశ్వాసం పైన చర్చ జరగాలి, దానికి ఒక డేట్ ఇవ్వాలి. ఈలోపు వీళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు, ఈ అనర్హత ఓటు ఇదంతా ఆగుద్ది. అంటే ఒకవైపు ఏమో కోర్టు వైపు చూస్తున్నారు, అక్కడి నుంచి డైరెక్షన్ ఏమొస్తుంది. రెండో వైపు ఏమో అవిశ్వాసం తెస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏదైతే ప్రస్తావించారో ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి, ఏమైనా యూజ్ ఉందంటారా?
అంటే ఇప్పుడు ఇరకాటంలో పెడుతున్నారు ఎవరు?
అవును.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు, నెక్స్ట్ జగన్ తిరస్కారానికి గురైన రెబల్ ఎమ్మెల్యేలు కలిసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తద్వారా స్పీకర్ని ఇరకాటంలో పెట్టే ప్రక్రియ. రెండు గండాలు ఇప్పుడు గట్టెక్కాలి జగన్మోహన్ రెడ్డి. ఒకటి రాజ్యసభ ఎన్నిక గండం గట్టెక్కాలి, రేపు ఒకవేళ కొత్తగా వస్తూ పడుతుంది పిడుగులాగా అవిశ్వాసం.
అవును.
అవిశ్వాసం కొత్తదేమీ కాదు. అవిశ్వాసం ఏంటి? గతంలో తెలుగుదేశం అనేక మంది స్పీకర్ల మీద అవిశ్వాసం పెట్టింది. కిరణ్ కుమార్ రెడ్డి స్పీకర్గా ఉన్నప్పుడు ఆయన పైన అవిశ్వాసం పెట్టింది. అట్లాగే నాదెండ్ల మనోహర్ ఇప్పుడు జనసేన ఆయన, ఈయన స్పీకర్గా ఉన్నప్పుడు అతని పైన కూడా అవిశ్వాసం పెట్టింది.
అవును. అవిశ్వాసం.
ఏంటి? ప్రభుత్వం పైన అవిశ్వాసం పెడతాం, నెక్స్ట్ స్పీకర్ పైన కూడా అవిశ్వాసం పెడతాం. స్పీకర్ గనక బయాస్డ్గా వ్యవహరిస్తే, ప్రతిపక్షం యొక్క హక్కులను కాలరాస్తుంటే, ఆయన ఏంటి, ఎప్పుడైతే స్పీకర్గా ఎన్నికయ్యాడో పార్టీకి రాజీనామా చేయాలి.
అవును.
ఇది ఒక చక్కటి నైతిక ప్రవర్తన. గతంలో గతంలో పనిచేసిన స్పీకర్లంతా కూడా ఆ ప్రామాణికాలను స్థాపించారు. కాకపోతే ఒక పదిహేను ఇరవై ఏళ్లుగా ఏమైంది, దాన్ని కాస్త తొక్కేశారు. అంత నైతికత మనకి ఇప్పుడు అవసరం లేదంటూ పార్టీకి కంటిన్యూ అవుతూనే మళ్ళా రేపు రాబోయే ఎన్నికల్లో ఆయన టికెట్ కోసం ఆయన ప్రయత్నాలు, అధికార పార్టీకి తల ఊపే మనస్తత్వాలు, ఇలా స్పీకర్ కార్యాలయం బయాస్డ్గా మారింది.
అవును.
స్పీకర్ ఎప్పుడైతే ఏకపక్షంగా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నాడు అనేది వెళ్ళిందో అది ప్రతిపక్షానికి ఇబ్బంది అన్నమాట. ఇప్పుడు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మీరు చూశారు.
అవును
ఏది ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీని బాయ్కాట్ చేశాడు.
అవునవును.
ఏది ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభగా మారింది.
ఉమ్.
నా భార్యని ఈ నిండు సభలో అవమానించారని కన్నీళ్లు పెట్టుకుని మళ్ళా కౌరవ సభను గౌరవ సభ చేస్తేనే అడుగు పెడతా అన్నాడు. మనం ఇంతకుముందు చూడలా, ఏది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఇలాంటి పరిణామాలు చూడలా.
ఉమ్.
తమిళనాడులో చూసాం, జయలలిత పట్ల కరుణానిధి పట్ల అక్కడ జరిగినటువంటి అమర్యాద మనకు తెలుసు.
ఉమ్.
మరి అది అంటువ్యాధిగా ఇక్కడికి వచ్చిందో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రతిష్ట కూడా గత ఐదేళ్లలో దెబ్బతినేటటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి.
ఉమ్.
స్పీకర్ కూడా వివాదాస్పదమైన చర్యలకు పాల్పడుతున్నారు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు.
అవును.
ఇవన్నీ కూడా ఏమవుతుంది, స్పీకర్ యొక్క ప్రతిష్టని కించపరుస్తున్నాయి, ఆ స్థానం యొక్క ప్రతిష్టని దిగజార్చేలా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు సీతారాం గారు సీతారాం గారు కాదు, ఆయన ఏంటి గౌరవ సభాపతి.
అవును.
ఆయన పైనే ఎలిగేషన్స్ వస్తే, ఆయనే మరి ఉద్రిక్తమైన వ్యాఖ్యలు చేస్తే ఏమంటాడు ఆయన బయటకు వచ్చినప్పుడు? మాజీ సీఎం చంద్రబాబుకి ఉద్దేశించి ఆయనకి సెక్యూరిటీ ఎందుకు, ఆయన సెక్యూరిటీ తగ్గించమని నేను కేంద్రానికి లేఖ రాస్తా అంటాడు.
ఉమ్. అవును.
ఇది ఒక స్పీకర్ అనాల్సిన మాటలేనా? ఆయనకి తెలుగుదేశం ఎంతో వైసీపీ అంతే, రెండు పార్టీలు రెండు కళ్ళుగా స్పీకర్ చూసుకోవాలి.
కానీ ఉమ్.
అంతేగాని నువ్వు మాజీ ముఖ్యమంత్రి భద్రతని నువ్వు క్వశ్చన్ చేస్తానంటే అది ఏ విధమైన మెసేజ్ని మీరు ప్రజలకు ఇస్తున్నారు?
ఉమ్. అవును. ఇప్పుడు అవిశ్వాస తీర్మానంలో కూడా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉంటూ టీడీపీ వాళ్ళకి, I mean ఎవరైతే ఎమ్మెల్యే షిఫ్ట్ అయ్యారో అక్కడ అన్యాయం అనేది జరుగుతుంది.
అది అవిశ్వాసం అనేది ఎందుకు పెడతామంటే అది ఒక ఆయుధం.
ఉమ్.
ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టే ఆయుధమే అవిశ్వాసం.
ఉమ్.
అవిశ్వాసం ద్వారా ప్రతిపక్షం గెలుస్తుందని కాదు, ప్రభుత్వం పడిపోతుందని కాదు. తద్వారా ఏంటంటే ప్రజల సమస్యలు అసెంబ్లీలో చర్చకు వస్తాయి, ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టే వేదికగా అది మారుతుందన్నమాట.
ఉమ్.
స్పీకర్ యొక్క పక్షపాత ధోరణిని కూడా ఖండించడానికి అది ఉపయోగపడుతుంది.
ఉమ్.
ప్రభుత్వం మీద అవిశ్వాసం, సభాపతి మీద అవిశ్వాసం, రెండు రకాల అవిశ్వాసాల్లో అంతిమ లబ్ధి ఎవరికి జరుగుతుంది? ప్రజా సమస్యల ప్రస్తావన, నిరంకుశ పాలనకి వ్యతిరేక గళం వినిపించటం, వీటికి ఉపయోగపడే అవిశ్వాసం అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు స్పీకర్ గారు మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఈయనకి బ్లాక్ కమాండోస్ అవసరమా?
ఉమ్.
బ్లాక్ కమాండోస్ కనుక లేకపోతే చంద్రబాబు ఫినిష్. ఒక స్పీకర్ అనే మాటేనా?
బ్లాక్ కమాండోస్ కనుక లేకపోతే చంద్రబాబు ఫినిష్ అని అన్నారంటే మరి సీతారాం గారి వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి? ఆయన సభాపతి వ్యాఖ్యలుగా చూడకూడదు. ఆయన ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మాట్లాడుతున్నాడు అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా స్పీకర్ ప్రవర్తన ఉంది అనేది వాళ్ళ ప్రజల కళ్ళ ముందు ఉన్నప్పుడు స్పీకర్పై అవిశ్వాసం అనేది అల్టిమేట్గా ముందుకు వస్తుంది.
అవును.
ఈ అవిశ్వాసంలో తెలుగుదేశం గెలుస్తుందని కాదు, కాకపోతే ధర్మం రక్షతి రక్షిత, న్యాయాన్ని కాపాడాలి, ప్రజల వాణిని బలంగా వినిపించాలి.
రక్షిత.
దానికోసం ప్రతిపక్షం తీసుకునే ఎత్తుగడే అవిశ్వాసం అన్నమాట.
ఎస్.
ఈ రేపటి అవిశ్వాసమే గనక పెడితే సీతారాం గారు మరి దాన్ని అనుమతిస్తే ఈ సెషన్ ఇంకొంచెం కంటిన్యూ అవ్వాలి.
అవును.
మరో వారం రోజుల పాటు సెషన్ జరగాలి, దానిపైన మళ్ళీ చర్చలు జరగాలి, అధికార పార్టీ మాట్లాడాలి, ప్రతిపక్షం మాట్లాడాలి. ఈలోపు పుణ్యకాలం గడిచిపోద్ది.
గడిచిపోయింది.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ కూడా ఇరవయో తారీఖు అంటున్నారు.
అవును, చూడాలి మరి, వేచి చూడాలి ఏం జరుగుతుందో.
ఏం జరుగుతుందో చూడాలి.
And thank you sir.
నమస్తే.